దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు, దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు, దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు, దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు. అరే telangana పోరు బల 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 బల, telangana పోరు నడిపిన వీరుడ దండాలు నీకు పోరు దండాలు, దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు, దండాలు దండాలు నీకు సారు దండాలు, kcr దండాలు. నేను దండం మాత్రమే పెట్టగలను సార్ నీకు, ఎందుకంటే నీ దీక్ష ఈ telangana భిక్ష, నీ దీక్ష ఈ telangana రాష్ట్ర స్వప్నం. ఇలా స్వప్నాన్ని మళ్ళీ మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్న. ఎందుకనంటే ఎన్నో త్యాగాల సాక్షిగా ఈ telangana రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. గా దీక్ష దేనికోసమైతే పట్టినడో ఇలా ఈ కరీంనగర్ సాక్షిగా మరొక దీక్షకు మనం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నదే. ఆ మహాదీక్ష telangana రాష్ట్రం కోసం తీసుకొచ్చిన telangana కాపాడడానికి కోసం మళ్ళీ మన రామన్న ఆధ్వర్యంలో మళ్ళొక దీక్ష స్ఫూర్తి ఇక్కడ మొదలవుతున్నది కాబట్టి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకనంటే పచ్చని telangana లో చిచ్చు పెట్టే కార్యాలు జరుగుతూ ఉన్నాయి.
ఒక రసమైన సంతోష్ బయట సౌండ్ వస్తలేడు చూడు, రైట్ రైట్ వస్తుంది.
పచ్చని telangana లో చిచ్చు పెట్టడాలు జరుగుతూ ఉన్నది. ఏ telangana కోసం kcr వచ్చుడో telangana వచ్చుడో అని ఊరికే అన్నాడే. దేనికోసం ఎన్ని పాటలు పాడుకున్నాం? చెట్టు మీద పిటాలెగురవు, ఎవడా నువ్వు అడ్డం నిలబడుతున్నా కింద కనబడద వాళ్ళు. చెట్టు మీద పిటాలెగురవు, సేద బాయిలో ఊటలూరవు, పచ్చ పచ్చ నూర్లా పలుగు రాళ్ళు తేలినాయి, పని పాట లేక ప్రజలు తల్లాడిల్లినారో, పని పాట లేక వలసబోతున్న నా telangana గోసపోవాలని పల్లె పల్లెలో మలువాల్సిన పచ్చని మొలకలు పచ్చని పంట చేలని చెప్పేసేసి telangana రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి సందర్భంలో ఒక్క మార్పు పేరుతో మళ్ళీ telangana ఆగం చేసుకుంటామా? ఇవాళ kcr దీక్ష ఆయన జ్ఞాపకాలతో పాటుగా ఆయన పోరాట స్ఫూర్తి మళ్ళీ మొదలవ్వడాని కోసమే ఈ అలుగునూరులో మళ్ళీ ఈ మహాదీక్ష సంగ్రామ దీక్షగా ఇలా మనం మార్చుకుంటా ఉన్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నాతో చేతులెత్తండి.
ఇంటెలిజెన్స్ వచ్చి మీ ఫోటోలు తీస్తున్న మీ మీద కేసులు పెడతారు, ఊకుంటారా? ఏ ఉత్తుతగా చెప్పకూరి, కరెక్ట్ చెప్పరు, ఊకుంటారా? జైలు వేసినా కూడా మరో మార్పు జరగాల్సిందేనా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? కొట్లాడదామా? ఏయ్ లాఠీలిరిగిన మీరందరూ ఓ అనాలి. లాఠీలిరిగిన ఏయ్ లడాయి మానం, ఏయ్ లాఠీలిరిగిన లడాయి మానం, పిడుగులు పడ్డా ఏయ్ మడుమలు నిప్పం, ఆ పిడుగులు పడ్డా.